ముఖ్యంగా మీరు మూడు విషయాలు చెప్తాను. చాలామంది పేదరికం నుంచి వచ్చింటారు. వాళ్ళకు పేదరికం పోవాలంటే ఏదైనా మార్గం కావాలని అనుకుంటుంటారు, అంతేనా? పేదరికంలో నుంచి వచ్చిన వాళ్ళంతా ఈ పేదరికం లేకుంటే మంచిది అనేది ప్రతి ఒక్కరికి, అంతే కదా. ప్రతి ఒక్కరు ఏంది, ఏ పని చేసినా కానీ డబ్బులు బాగా సంపాదించుకోవాలా, బాగా జీవన విధానం బాగుండాలా, మనమంతా కూడా సమాజంలో గుర్తించబడాలా అనేది. దానికి ఒకటే ఒకటి మార్గం, సింపుల్ మార్గం, ఈజీ మార్గం ఏంది? బాగా చదువుకోవడమే, అంతే. ఎవరైతే బాగా చదువుకుంటారో వాళ్ళు తొందరగా పేదరికం నుంచి బయటకు వస్తారు. అంటే వేరే మార్గాల నుంచి మీకు కొంతమంది కనపడుతుండొచ్చు, ఏదో ఒకరు ఇద్దరు అదృష్టం మూలంగానో ఇతర మార్గాల్లోనో లేదా అక్రమ మార్గాల ద్వారా వచ్చి కూడా అయి ఉంటారు. అవి అందరికీ సాధ్యం కాదు. అయితే అదృష్టం అందరికీ రాదు, షార్ట్ కట్లు అందరికీ లభించవు. అక్రమ మార్గాన్ని పోయినా కూడా పట్టు ఎవరైనా సారాయి మీద లాక్కుని ఉండొచ్చు, వాడు అందరూ పట్టుకుంటుంటారు కదా, ఏదో ఒకడు వారికి ఏదో టైం అవుట్ దొరక ఏదైనా ఉండొచ్చు. అవన్నీ పనికిరావు. పనికొచ్చే మళ్ళీ మార్గం ఏది? బాగా చదువుకోవడం. దయచేసి అందరూ కూడా కష్టపడి చదవండి, ప్రతి ఒక్కరు కూడా మంచి ర్యాంక్ సాధించండి. అయితే ర్యాంక్ సాధించే దాంట్లో కూడా సింపుల్గా టెక్నిక్స్ పాటించాలి. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కదా మీరు మూడు మూడు సబ్జెక్టులు. మీరు ఫస్ట్ మీరు బలం ఏందో మీరు గుర్తించాలి. మీరు మ్యాథ్స్లో బలంగా ఉన్నారా, ఫిజిక్స్లో బలంగా ఉన్నారా, కెమిస్ట్రీలో బలంగా ఉన్నారా, అది మీరే గుర్తించగలరు. వేరే వాళ్ళు గుర్తించలేరు కదా మీరు దేంట్లో బలంగా ఉన్నారు. బలంగా.